Nellore జిల్లా కలువాయి మండలం కుల్లూరు గ్రామ సచివాలయంలో మండల వ్యవసాయ అధికారిని చల్లా కళారాణి ఆధ్వర్యంలో Raithanna Meekosam కార్యక్రమం నిర్వహించారు. వ్యవసాయ అధికారిని చల్లా కళారాణి, ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం చైర్మన్ జగదల్ నాయుడు మీడియాతో మాట్లాడుతూ ప్రతి రైతు ఇంట ఒక ఇంజనీర్ ఉండేలా చూడడమే సీఎం లక్ష్యమని, విత్తనం నాటినప్పటి నుంచి పంట చేతికి అందే వరకు నూతన యాంత్రిక విధానాన్ని ఉపయోగించుకొని వాతావరణ అనుకూల పంటలు వేసుకొని రైతులు ఆనందంగా ఉండడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అగ్రికల్చర్ ఏఈఓలు నాగేంద్ర, యశోద తదితరులు పాల్గొన్నారు.
మండలం రైతులందరికీ కూడా నమస్కారం. ఈ Raithanna Meekosam కార్యక్రమము ఇరవై నాలుగో తేదీ నుంచి ఈ నెల మూడో తేదీ వరకు ఇంటింటికి తిరిగి ఈ Raithanna Meekosam కార్యక్రమము చేయడం జరిగింది. సో రైతులందరూ అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. సో మన ముఖ్యమంత్రి గారి ముఖ్య కాన్సెప్ట్ ఏంటంటే, ఇంతకుముందు సాఫ్ట్వేర్ లాగా ప్రతి ఇంటికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉండాలి అన్నది ఈ రోజుకి ఎలా దాన్ని నిజం చేయగలిగారో, అలాగే ప్రతి ఇంటికి కూడా ఒక రైతు మంచిగా రిజల్ట్ తీసుకోవాలి, ఖర్చు తగ్గించాలి, పెట్టుబడి తగ్గించాలి, మంచి దిగుబడి తీసుకోవాలి అన్న ఒక ముఖ్య కాన్సెప్ట్ తోటి ఇప్పుడు ముందుకెళ్ళాలనేది మన ముఖ్యమంత్రి గారి ముఖ్య ఉద్దేశము. సో దానికి టెక్నాలజీ ఉపయోగించాలి, మిషనరీ ఉపయోగించాలి, డ్రోన్ యూస్ చేయాలి. విత్తనం నుంచి దిగుబడి రైతు తీసుకునే వరకు కూడా ఈ టెక్నాలజీ ఉపయోగించి రైతులు పంట మార్పిడి చేయడం ద్వారా, వెరైటీస్ మార్చడం ద్వారా ఒకే పంట కాకుండా ఉండేలాగా చేయాలి. సో ఏ ఏ దారిలో వెళ్ళినా రైతు ఏ పంట సెలెక్ట్ చేసుకున్నా కూడా ఆయనకి ఆదాయం అనేది చూపించాలి.
ఈరోజు మన కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా రైతు రాజుగా ఉండాలనే ధ్యేయంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూచనలు, ఆలోచనలు అన్నీ కూడా అవే ఉన్నాయి. రైతు పంట మంచి పంటలు వస్తేనే దానికి అనుగుణంగా టెక్నాలజీని ఉపయోగించి ఈరోజు అంతర పంటలుగా వేసుకుని రకరకాల పంటల్లో మనకి ఏదైతే ఒక ఎకరానికి లక్ష రూపాయలు ఆ నికర ఆదాయాలు తీయాలనే కాన్సెప్ట్తోనే మన ముఖ్యమంత్రి వర్యులు టెక్నాలజీని అంతా ఉపయోగించి ఏ రకంగా మనం రైతుకు మేలు చేయగలము, రైతుని రాజుగా చూడాలంటే ఏ విధంగా చేయాలి ముఖ్య ఆలోచన. ఆ ఉద్దేశంతో రైతుల కోసం నిరంతరం పాటుపడుతున్నటువంటి గౌరవ మాన్య శ్రీ చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగవ తేదీలలో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన ఇంజనీరింగ్, మెడికల్, ఆర్కిటెక్చర్ మరియు హోటల్ మేనేజ్మెంట్ డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటున్నారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్య అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలను తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వబడడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి.